వారిన సంపూర్ణ ఆయురారోగ్యత ప్రధాన అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థ ఉన్నత అధికార యోగ్యత మనస్సంకల్ప సిద్ధిరస్తు. శతమానం భవతి సదాయ పురుషస్య ఆయుష్యేవేంద్రియ ప్రతిష్టతి.
ఏం లేదండి, ఈవేళ గుడికి రావడం చాలా ఆనందంగా ఉంది. విజయవాడ ప్రతి సంవత్సరం వచ్చి అమ్మవారికి చీర పెట్టుకుంటాను. ఈ సంవత్సరం కూడా చీర పెట్టుకోవడానికి వచ్చాను, చాలా ఆనందంగా ఉంది. గత సంవత్సరంలో నేను చాలా నీలాప నిందలు పాలయ్యాను. సో ప్రతి క్షణం ఈ అమ్మవారు నా చేపట్టుకుని ధైర్యంగా ఉండు, నేను ఉన్నాను ఉన్నాను అని చెప్పి నిలబెట్టింది. ఆ టెన్షన్స్ నుంచి నన్ను బయటపడేసింది. చేయని తప్పుకి బలయ్యాను నేను. సో ఈ అమ్మవారి వల్ల చాలా హ్యాపీగా ఉన్నాను. ఈసారి మొక్కుకున్నాను, చీర పెట్టుకోవాలమ్మా, ప్రతి సంవత్సరం పెడతాను కానీ ఈ సంవత్సరం నా మొక్కు కింద అని చెప్పి ఇచ్చాను. చాలా చాలా సంతోషంగా ఉందండి. నా కష్టాలన్నీ గట్టెక్కేసినాయి, ఆనందంగా ఉంది. అమ్మవారిని గత సంవత్సరం జరిగిన దాన్ని అమ్మవారు నాకు నా పునర్జన్మ అనుకోండి. వీళ్ళు చేసిన ట్రోలింగ్కి, వీళ్ళు చేసిన న్యూస్లకి చచ్చిపోవాలనిపించింది నాకు యాక్చువల్గా. ఈ అమ్మవారు ప్రతి క్షణం నా పక్క నుండి నన్ను కాపాడారు. ప్లీజ్ న్యూస్ వాళ్ళందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను, గుళ్ళో ఉండి నిజ నిజాలు తెలుసుకుని న్యూస్ ప్రచారం చేయండి, ఓకేనా? ఒక ఫ్యామిలీ మొత్తం కొలాప్స్ అయిపోద్ది మీ వల్ల, ఓకే? ఈ అమ్మవారే లేకపోతే నేను ఈరోజు ఇలా మాట్లాడి ఉండేదాన్ని కాదు. చాలా సంతోషంగా ఉంది గుడికి రావడం. Thank you.